బీజేపీకి వ్యతిరేకంగా జాతీయ స్థాయిలో ఐక్యంగా ఉంటూ రాష్ట్రాల్లో పరస్పరంగా సహకరించుకునేందుకు విపక్ష పార్టీలు ఏర్పాటు చేసుకున్న ఇండియా కూటమి మరోసారి వార్తల్లో నిలుస్తోంది. దీనికి కారణం ఫిబ్రవరి ఐదున జరిగే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలే. హస్తినలో జరిగే ఈ పోరులో ఇండియా కూటమి పార్టీలు జాతీయ పార్టీలైన Congress, ఆమ్ ఆద్మీలలో ఒకరికి అండగా నిలవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. దీనికి కారణం ఈ రెండు పార్టీలు వేర్వేరుగా పోటీ చేస్తుండడమే. దీంతో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరికి మద్దతు ఇవ్వాలన్న అంశంలో ఇండియా కూటమి పార్టీలకు సహజంగానే ఆప్ నుంచి చాయిస్గా కనిపిస్తుంది. దీంతో తృణమూల్ అధినేత్రి మమతా బెనర్జీ, సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్తో పాటు ఇతరులు కూడా ఇప్పుడు ఆప్కే మద్దతు ప్రకటిస్తున్నారు. మొహమాటానికి కూడా కాంగ్రెస్కు మద్దతు ఇచ్చేందుకు వీరు ముందుకు రావడం లేదు. దీంతో జాతీయ స్థాయిలో పరిస్థితి ఎలా ఉన్నా ఢిల్లీ వరకు మాత్రమే ఆప్ కింగ్ అన్న విషయం తేలిపోయింది. మరో రకంగా చెప్పాలంటే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు ఇండియా కూటమిలో లుకలుకలన్నీ కూడా బయట పెడుతున్నాయి. ఢిల్లీలో బలంగా ఉన్న ఆప్కు మద్దతు ఇవ్వాలన్న నిర్ణయం సరైనదే అయినా జాతీయ స్థాయిలో మెరుగ్గా ఉన్న Congress పార్టీకి కూడా వీలైనంత వరకు అండగా నిలుస్తామని చెప్పకుండా ఏకపక్షంగా ఆప్కే ఆయా పార్టీలు మద్దతు ఇవ్వడం చర్చనీయాంశంగా మారింది. అయితే నేషనల్ కాన్ఫరెన్స్ వంటి మరికొన్ని పార్టీలు మాత్రం ఢిల్లీ ఎన్నికల్లో వీళ్ళిద్దరికీ మద్దతు ఇచ్చేది లేదని తేల్చి చెబుతున్నాయి. ఇండియా కూటమి చివరి సమావేశం జూన్ ఒకటిన లోక్సభ ఎన్నికల ఫలితాలకు ముందు జరిగిందని, అందులో దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమేర్ చెప్తున్నారు. శివసేన ఉద్ధవ్ వర్గం మాత్రం ఢిల్లీ పోరు ఆప్ బీజేపీ మధ్యనే ఉందని, అందుకే తాము కేజ్రీవాల్కు అండగా నిలిచామని చెబుతోంది. మిగతా పార్టీలు కూడా దాదాపు ఇదే అభిప్రాయంతో ఉండటంతో ఇండియా కూటమి గెలుపు గుర్రమైన ఆప్కు అండగా నిలవటానికి ఎవరికీ తప్పుగా అనిపించడం లేదు.